కొరమేను ముక్కల్ని రెడీ చేసుకొని శుభ్రం చేసుకొని దానికి ఉప్పు, పసుపు, కారము, అల్లం పేస్టు అన్నీ పట్టించి కాసేపు పక్కన ఉంచుకోవాలి. కూరకు కావాల్సినట్టుగా ఉల్లిపాయల్ని కట్ చేసుకొని పచ్చిమిరపకాయ ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాన్ పెట్టుకొని నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగింది కాబట్టి మనం అల్లం పేస్ట్ వేసుకొని దాన్ని తిప్పాలి. నూనెలో బాగా అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ముక్కల్ని పాన్లో వేసుకోవాలి. ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా చేప ముక్కలకి పట్టేదాకా ఉంచి తర్వాత కదపాలి. గసగసాలు, జీడిపప్పు నానబెట్టుకున్న పేస్ట్ని వేయాలి. ధనియాల పౌడర్ని, మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇంట్లో న్యాచురల్గా చేసుకున్న పౌడరు చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మ ముందే ఈ పౌడర్ని చేసి అన్ని కూరలకి రెడీగా పెట్టిద్ది. కారం సరిపడా కారం, కొంచెం స్పైసీగా తినే వాళ్ళకి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. చేపల పులుసు అంటే కారం ఎక్కువగానే ఉండాలి. కళ్ళుప్పు, సాల్ట్ కన్నా కళ్ళుప్పే మంచిది చేపల పులుసుకి. తగినంత కళ్ళుప్పు. గరిటెతో తిప్పటం కంటే ఈ విధంగా తిప్పుకోవడం బెటరు, ఎందుకంటే చేప ముక్క చెదరకుండా ఉంటుంది. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్న పులుసుని చేపల్లో పోయాలి. చేపల కూరలో చింతపండు పులుసుని వేసుకోవాలి తగినంత పులుపు చూసుకొని. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత ఒకసారి ఇలా కదుపుకోవాలి. గరిటె పెట్టకూడదు, ఎందుకంటే ముక్క చెదిరిపోద్ది, మీకు ముందే చెప్పాను. ఇలా తిప్పుకోవాలి. తర్వాత దగ్గర పడింది. దగ్గర పడిన తర్వాత దింపే ముందు కొత్తిమీర చిమ్ముకోవాలి. పులుసుని దింపేసుకోవాలి పొయ్యి మీద నుంచి. టేస్టీ టేస్టీ చేపల కొర్రమీను చేపల పులుసు రెడీ అయిపోయిద్ది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel and like and share. Watch again.